మిథున దేవాతో చెప్తూ ఉంటుంది, మామయ్య గారు నీకు భానుకి పెళ్లి చేయడం కోసమని కిరాణా కొట్టు అతని దగ్గర యాభై వేలు అప్పు తీసుకున్నారంట. ఈరోజు అతను ఇంటికొచ్చి తిరిగి డబ్బులిమ్మని మామయ్య గారిని నిలదీసి అడిగాడంట. మామయ్య గారు చాలా బాధపడ్డారంట అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి దేవా కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే, చూడు దేవా, మనం ఆర్థికంగా బలంగా మారాలి, అప్పుడే మనం ఎవరికైనా సహాయం చేయగలము అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి దేవా కూడా, అవును మిథున, నువ్వు చెప్పింది నిజమే, అందుకే నేను ఉద్యోగం కోసం వెతుకుతున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున కూడా, అయితే నువ్వే కాదు దేవా, నేను కూడా ఏదైనా ఉద్యోగం చేస్తాను, అప్పుడే మనిద్దరం కలిసి సంపాదిస్తే మనం ఆర్థికంగా నిలదొక్కుకోగలము అని చెప్తూ ఉంటుంది. ఇక తన మాటకి దేవా అయితే, లేదు మిథున, నువ్వేమీ ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నేనే ఉద్యోగం చేస్తాను. నీ కల ముందు ఈ కష్టాలు పెద్దవేం కాదు. నీ కలని నిజం చేసుకోవడం కోసం నువ్వు వేసే అడుగుల విలువ ఎంతైనా సరే నేను చూసుకుంటాను. నువ్వు నా పక్కనుంటే చాలు మిథున, నేను ఏదైనా సాధిస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.